In Jesus' name. Yes, get up.
ఇది చూస్తున్నప్పుడు మీకు అర్థం కావలసింది ఏంటంటే, మన ఉన్నది ANTICHRIST బయటపడేటువంటి దినాల్లో. నిజంగా చెప్తున్నాను, యూదులు మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నారండి, క్రైస్తవులు క్రీస్తు కోసం ఎదురు చూస్తున్నారండి, ముస్లింలు అల్మహదీ కోసం ఎదురు చూస్తున్నారండి, హైందవులు కలీ కోసం ఎదురు చూస్తున్నారండి. అన్ని మతాలు ఒక వ్యక్తి వస్తాడో మమ్మల్ని కాపాడుతాడో అని ఎదురు చూస్తున్నారు. అవునా కదా? వీళ్ళందరి పక్షాన నేను వచ్చాను అని మాట్లాడబోయే రోజులు ఒక వ్యక్తి నోట మనం వినబోతా ఉన్నాం. ఆల్రెడీ యాంటీ క్రైస్ట్కి స్టేజ్ అనేటువంటిది కట్టబడింది, ఏర్పాటు చేయబడింది. వాడు ఆ స్టేజ్ ఎక్కడమే ఆలస్యం. దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ నిండి శుభాభివందనాలు నేను తెలియపరుస్తున్నానండి. ఈ రోజున ఒక విషయాన్ని మీ అందరితో కూడా పంచుకోవాలి. మన దేశ అధికారులు, మన దేశానికి సంబంధించినటువంటి నాయకులు అప్రమత్తం అయ్యారు. ఏంటి అనే విషయాన్ని మీతో నేను పంచుకోవడానికి ప్రయత్నం చేసేదానికంటే కూడా ముందుగా ఒక విషయాన్ని చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. నేను ఏ పార్టీకి కూడా అతీతుడిని కాదు, నేను ఏ పార్టీకి కూడా మద్దతుదారుని అంతకంటే కాదు, నేను ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కానే కాదు. అది మీరు నమ్మినా నమ్మకపోయినా నా వారికి, నా సంఘస్థులకి, నా కుటుంబీకులకి తెలుసు రాజకీయానికి ఏ విధంగా కూడా నాకు సంబంధం లేదని. అన్ని పార్టీస్కి సంబంధించిన వాళ్ళు నా కుటుంబంలో ఉండడం అనేటువంటిది నిజం. అయితే నేను చెప్పిన దాన్ని బట్టి ఒక పార్టీకి మద్దతుగా నేను మాట్లాడుతున్నాను అనిపించచ్చేమో, మరి ప్రాముఖ్యంగా క్రైస్తవులు కూడా నన్ను అర్థం చేసుకోకపోతే తప్పుగా అనుకునే ప్రమాదం ఉంది. కానీ నిజాన్ని మాత్రం మీతో నేను ఈ రోజున తప్పనిసరిగా పంచుకోవాలి అనే ఆలోచనతో నేను రావడం జరిగిందండి. వాస్తవానికి బీజేపీ అనేటువంటి పార్టీ పేరెత్తితే ముస్లిమ్స్కి కానీ క్రైస్తవులకి కానీ ఏ విధంగా కూడా ఒక నచ్చని పార్టీగా ముద్రపడిపోయింది. అవునా కదా? మీరే చెప్పండి. బీజేపీ పార్టీ అనే ప్రస్తావన వస్తేనే క్రైస్తవులకి నచ్చదంటే నచ్చదు. కానీ ఒక మాట మళ్ళీ చెప్తున్నాను, తప్పుగా అర్థం చేసుకోకండి. బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైతే తప్పుకుంటుందో, ఒకవేళ బీజేపీ ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో ఏ విధంగా అయినా సరే ఓడిపోతే ఈ భారతదేశాన్ని కాపాడేవాడు ఎవ్వరు ఉండరు. ఇది మాత్రం నిజం, ఇది మాత్రం అక్షర సత్యం, మీరు నమ్మి తీరవలసినటువంటి విషయం. ఎందుకు నేను మాట చెప్తున్నాను అనేటువంటిది చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అయితే వాక్యం సెలవిస్తూ ఉంది, మీ అధికారుల కొరకు, మీ నాయకుల కొరకు క్రైస్తవులుగా ప్రార్థన చెయ్యాలి అనే మాట మనందరికీ వర్తిస్తుంది కనుక నేను ఈ మాట చెప్తున్నానండి. Narendramodi గారి యొక్క పరిస్థితి ఏం బాగాలేదు.
మన దేశానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రి వర్యులు Narendramodi గారికి చాలా భయంకరమైనటువంటి థ్రెట్ అనేటువంటిది పొంచుంది. ఎందుకని అంటారా? రీసెంట్గా ఒక 3-4 డేస్ క్రితంకి నాకు కొన్ని అప్డేట్స్ అనేటువంటివి వచ్చాయి. అప్డేట్స్లో ఇంచుమించుగా 9 అప్డేట్స్ ఈ విషయం మీదే వచ్చిన కారణాన్ని బట్టి నేను చాలా షాక్ అయ్యాను. అవునా అనేటువంటి పరిస్థితికి వచ్చాను. కానీ ఎప్పటికైనా సరే భారతదేశంలో ఉన్నటువంటి అనేక మంది కళ్ళు తెరవబడ్డాయి, ఆలస్యమైన కళ్ళు తెరుచుకున్నారు అనే అభిప్రాయంలోకి అయితే నేను రావడం జరిగిందండి. బీజేపీ ప్రభుత్వమా, కాంగ్రెస్ ప్రభుత్వమా, లేకపోతే ఏ ప్రభుత్వమా అనేటువంటిది కాదు. మన దేశానికి సంబంధించినటువంటి అధికారి ఏ విషయంలో అయినా నష్టపోతున్నా, బలహీనపడుతున్నా, ఏ విధమైనటువంటి ప్రమాదంలో ఏదన్నా పడే అవకాశం ఉన్నా క్రైస్తవునిగా నిన్ను వాళ్ళని పొరుగు వాళ్ళని ప్రేమించాలనేటువంటి ఒక నియమం దేవుడు మనకు పెట్టాడు కనుక మనం అందరం కూడా ప్రార్థించవలసినటువంటి అవసరం ఉందని నేను ఎంతైనా సరే కోరుకుంటా ఉన్నానండి. Narendramodi గారి యొక్క రాజకీయం కావచ్చు, ఆయన చేసినటువంటి పనులు కావచ్చు, చాలా వరకు మన దేశాన్ని అభివృద్ధిలోకి నడిపించింది, అందులో సందేహం లేదు. అదే Narendramodi గారు ఏ విషయంలో బ్యాడ్డారంటే మణిపూర్ సంఘటన విషయంలో స్పందించలేదు. స్పందించుంటుంటే చాలా బాగుంది. కానీ క్రైస్తవ వ్యతిరేకమైనటువంటి చట్టాల విషయంలో కూడా క్రైస్తవులు ఆయన పట్ల ప్రత్యేకమైన ఒక చెడ్డ అభిప్రాయమైనటువంటిది కలిగి ఉన్నారు. ఇది కూడా నిజమే, నేను దాన్ని కూడా ఒప్పుకుంటున్నాను. మీరు మాకు మద్దతుదారుడిగా ప్రత్యక్షంగా మీరు పనిచేయకపోవచ్చు, కానీ పరోక్షంగా మాత్రం ఖచ్చితంగా దేవుని చేతిలో వాడబడుతున్నటువంటి, నియమించబడినటువంటి ప్రధానమంత్రి వర్యులు Narendramodi గారు అని నమ్ముతున్నాను నేను. ఎందుకో కూడా చెప్తాను చూడండి. రీసెంట్గా మన భారతదేశానికి సంబంధించినటువంటి కొంతమంది నిపుణులు కొన్ని నివేదికలు విడుదల చేశారు. కొన్ని ఏంటంటారు దాన్ని, కొన్ని ఎగ్జామిన్ చేశారు. కొన్ని విషయాలను పరిశీలించే ప్రయత్నం చేసినప్పుడు భారతదేశానికి సంబంధించినటువంటి అనేక మతాల్లో ఎక్కువగా వేగవంతంగా పుంజుకుంటున్నటువంటి, విస్తరించబడుతున్నటువంటి మతం క్రైస్తవ మతము అని అనుకున్నారు. కాబట్టి క్రైస్తవులను అనదొక్కేయాలి, క్రైస్తవ్యం వర్ధిల్లకుండా ఆపేయాలి, క్రైస్తవుల్ని పొరపాటును కూడా ఇంక మనం వదిలిపెట్టకూడదు అనేటువంటి విధంగా నిన్న మొన్నటి వరకు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. కానీ వాళ్ళకి తెలిసినటువంటి రీసెంట్ సర్వేలో తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఈ దేశంలో, ఈ దేశం అనకూడదు, ప్రపంచవ్యాప్తంగా ఏ దేశాల్లో అయితే ఒక మతం అత్యధికంగా వర్ధిల్లుతుందో, విస్తరించబడుతుందో ఆ మతం వీళ్ళకి తెలియకుండానే 24.6% పెరిగిపోయింది అనేటువంటి ఒక సర్వే విడుదలయ్యింది. అది కూడా నేను చెప్పేది కాదు, అమిత్ షా గారు విడుదల చేశారు. డైరెక్ట్గా అమిత్ షా గారే 24.6% భారతదేశంలో ముస్లిం పాపులేషన్ అనేటువంటిది పెరిగింది. సరే, పెరిగితే ఏమైంది, ఇందులో ప్రాబ్లం లేదు. కాకపోతే వీళ్ళ హైందత్వానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కదా చూడండి, వాళ్ళు 4.5% తగ్గిపోయారంట.
అక్కడ వాళ్ళు చాలా కంగారు పడతా ఉన్నారు. అయితే దీన్ని ఇప్పుడే తెలుసుకున్నారంటే కాదు, ముందు నుంచే వీళ్ళకి తెలుసు. కానీ ఎప్పుడైతే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అనేక అధికారులు, అనేక మంది ప్రభుత్వాలు వాళ్ళు కళ్ళు తెరుచుకొని అప్రమత్తమయ్యారో తర్వాత వీళ్ళు అప్రమత్తం అవ్వడం అనేటువంటిది మొదలుపెట్టారన్నమాట. ఎందుకంటే ఎప్పటి వరకు నేను చెప్పిన మాట ఏంటంటే, Israel ఒంటరైపోతుంది, Israel ప్రపంచవ్యాప్తంగా దూషించబడుతుంది, Israel ప్రపంచవ్యాప్తంగా ద్వేషించబడుతుంది, Israel అంటే నచ్చే వాళ్ళు కూడా ద్వేషించడం అనేటువంటిది మొదలు పెట్టారని ఇప్పటివరకు చెప్పాను. Israel ఒంటరి అవుతుంది అని చెప్పి. కానీ ఇప్పుడు మీరు చూస్తే ప్రపంచవ్యాప్తంగా ముస్లిమ్స్కి వ్యతిరేకత అనేటువంటిది ఎక్కువైపోయింది. ఒక దేశంలోనో రెండు దేశాల్లో అనుకుంటే పెద్ద it's not a problem. కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక దేశాల్లో ముస్లింకి వ్యతిరేకమైనటువంటి చట్టాలు తీసుకుని వస్తున్నారు. ఏ అంటే దానికి ఏకైక కారణం ఒకటే, వాళ్ళ పాపులేషన్ని పెంచుకోవడమే. ఇప్పుడు వాళ్ళ వంశావళిలో లేదంటే వాళ్ళ మతంలో అభివృద్ధి పొందడం తప్పేం కాదు, కానీ వాళ్ళ ఐడియాలజీ మంచిది కాదు అనేటువంటి ఒక ఆలోచనలోకి మిగిలిన ప్రభుత్వాలన్నీ వచ్చేసినాయి. కాబట్టి చాలా దేశాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇస్లాంని బ్యాన్ చేస్తున్నాయి, ఇస్లాం యొక్క పద్ధతుల్ని కొట్టిపాడేసేటువంటి చర్యలు తీసుకోబోతున్నాయి. రీసెంట్గా నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, మనకి సంబంధించినటువంటి ఒక నాయకుడు, ఒక సీఎం గారు డబ్రి అనేటువంటి టౌన్లో కూడా బీఫ్ని పూర్తిగా ఇంకా ఆపేశారు. బీఫ్ అనేటువంటిది ఏ పండగల్లో కానీ లేకపోతే ఏ కార్యక్రమాల్లో కానీ ఇంకా కట్ చేయడానికి వీలు లేదనేటువంటి విధంగా వాళ్ళు చేసుకొచ్చారు. యూకే ఆల్రెడీ వాళ్ళ పాపులేషన్ పెరిగిపోయింది. America కూడా దగ్గరలో ఉంది. 30% పాపులేషన్ని దాటితే వాళ్ళని ఎవరు ఆపలేరు, అది అందరికీ తెలిసిన విషయమే. యుఎస్ ఇప్పటికే అప్రమత్తమైంది. చాలా దేశాలు, ఇటలీ కావచ్చు, ఇలాంటి అనేక దేశాలు అప్రమత్తమైపోయి ఈ మతాన్ని బ్యాన్ చేయాలి, బ్యాన్ చేయకపోతే వాళ్ళ ఐడియాలజీ మంచిది కాదు అని చెప్పి కొన్ని వాళ్ళకి సంబంధించిన గ్రంథాల్లో ఉన్న మాటలు పట్టుకుని వాళ్ళని ద్వేషించడం మొదలు పెడుతున్నారు. అయితే అందరు ముస్లిమ్స్ ఒకలా ఉండరండి. ఇది నేను ఎన్నిసార్లైనా చెప్తాను. ఇస్లాం అనేటువంటి మతాన్ని కూడా నేను ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా దూషించలేదు. అయితే ఈ మతాన్ని అడ్డు పెట్టుకుని వచ్చినటువంటి ఉన్మాదులు ఉన్నారు, వాళ్ళని రాడికల్ ముస్లిమ్స్ అంటారు. చాలా ఉగ్ర సంస్థలు ఉన్నాయి, వాళ్ళు మొత్తాన్ని మతానికే చెడ్డ పేరు తీసుకుని వస్తున్నారు. మతానికే. నిజమైన మంచి ముస్లిమ్స్ నాకు తెలిసిన ఫ్రెండ్స్ సర్కిల్లో బోల్డ్ మంది ఉన్నారు, నాకు తెలిసినటువంటి ఫ్యామిలీ మెంబర్స్లో చాలామంది ఉన్నారు, నాకు తెలిసిన చాలామంది చిన్నప్పటి నుంచి ఎదిగింది కూడా ముస్లిమ్స్ కమ్యూనిటీతోనే నేను పెరిగాను. కాబట్టి నేను ముస్లిమ్స్ అందరూ చెడ్డ వాళ్ళు అని అనడానికి వీలు లేదు. మంచి ముస్లిమ్స్లో ఉన్న వాళ్ళల్లో కూడా ఈ మంచి ముస్లిమ్స్ని అడ్డు పెట్టుకుని రాడికల్ ముస్లిమ్స్ కూడా వచ్చేస్తున్నారు.
అనే ఆలోచనతో మన దేశం అప్రమత్తమైందని చెప్పి కొన్ని వార్తలు వస్తున్నాయి. సుబ్రహ్మణ్యం స్వామి గారు కూడా ఆ విలేకరుల సమక్షంలో తెలియజేశారు, చాలా భయంకరమైనటువంటి పరిస్థితి భారతదేశంకి వచ్చేసింది, వీళ్ళు కానీ 30% కానీ దాటితే ఈ దేశాన్ని ఇంకా బాగు చేయలేము అనేటువంటి విధంగా కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అయితే కొన్ని ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి, అల్ఖైదా అని, తాలిబాన్ అని, ఇలాంటి సంస్థలు మోడీ గారికి ఎక్కువ థ్రెట్ ఇస్తూ ఉన్నారంటే ఆ వార్తలు కూడా బయటకు విడుదలవుతున్నాయి. ఏమనంటే మోడీ ఉన్నంత కాలము భారతదేశం జోలికి మనం వెళ్ళలేం, లష్కర్ ఏ తోయిబే కావచ్చు. ఏమని అంటున్నారంటే మోడీ ఒక్కసారి కానీ తప్పుకుంటే సరాసరి మేము మీ ఇళ్లల్లోకి వచ్చి మేము చేయవలసింది చేస్తాం అని ఒకరిద్దరు కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది ఆ మతానికి సంబంధించిన పెద్దలు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. చాలా థ్రెట్ ఉంది. ఈయన ఉంటే ఆ క్రైస్తవులకి కొంత హాని అని అనుకోవడం, మనకి మేలు జరగదు, మనకు ఆంక్షలు వస్తాయి అనేది అంత నిజమో, ఈయన లేకపోతే ఒకానొక సమయంలో దానియేలు చూసినటువంటి ఆ నాలుగు జీవి, అతి భయంకరమైన జీవి, తన పాదములతో అనగద్రొక్కుచు విచిత్రమైనటువంటి వికారమైనటువంటి భయంకరమైనటువంటి శక్తి కలిగినటువంటి జీవి ఏంటో మీకు చెప్పే ప్రయత్నం చేశాను. ఆ జీవి, ఆ సమూహం, ఆ జనాంగం నుంచి ప్రపంచాన్ని ఎవరో కాపాడలేరు. ఇప్పుడు ముస్లిమ్స్ అంతా కూడా చాలా భయంకరమైన ఒత్తిడి అనేటువంటిది ఎదుర్కోబోతుందండి, ఎదుర్కొంటున్నారండి. ముస్లిమ్స్ పట్ల చాలా భయంకరమైన వివక్ష అనేటువంటిది ఇప్పుడు ప్రస్తుత ప్రపంచవ్యాప్తంగా కనబడతా ఉంది. ఎందుకంటే పాపులేషన్ పెరిగిపోయింది, వాళ్ళు కనిపెట్టుకోలేకపోయారు. పైగా వాళ్ళు చేసేటువంటిది ఏంటంటే వేరే కమ్యూనిటీ, వేరే దేశాల్లోకి క్షతగాత్రులుగా, వలసదారులుగా వెళ్ళి ఇది మా దేశం అనడమే చాలా తప్పు జరిగింది అక్కడ. కాబట్టి అక్కడ ఉన్న ప్రభుత్వాలన్నీ కూడా వ్యతిరేకమైన చట్టాలు తీసుకొని రాబోతున్నారు. కాబట్టి ముస్లిం కమ్యూనిటీని ఒక శత్రు కమ్యూనిటీగా, ఒక వెలివేయబడినటువంటి కమ్యూనిటీగా ఎప్పుడైతే చూడడం మొదలు పెడతారో ఆ కమ్యూనిటీని కాపాడేటువంటి అల్ మహదీ అనేవాడు వస్తాడు అని వాళ్ళ గ్రంథాలు తెలియపరుస్తున్నాయి. కాబట్టి వచ్చేటువంటి యాంటీ క్రైస్టు ఒక మతాన్ని నుంచి పుట్టుకుని రావడం నిజం, కానీ అన్ని మతాలని కలుపుకొని పోతాడు ఆ వ్యక్తి. అన్ని మతాలు సమానమే, దేవుడు ఒక్కడే, మనుషులే దేవుడికి పేర్లు పెట్టుకున్నారు అనే మాటను బట్టి అన్ని మతాలని ఏకం చేస్తాడు యాంటీ క్రైస్ట్ అనేటువంటి వ్యక్తి. వీడు మొట్టమొదటిగా ముస్లిమ్స్కి ఒక అద్భుతమైన మద్దతుదారుడు, ముస్లిమ్స్కి ప్రత్యేకమైన హోదాలు ఇస్తాడు. చాలా ఉన్నాయి, అన్నీ మాట్లాడుకుంటే అది బాగోదు కనుక నేను మాట్లాడాలనే ప్రయత్నం చేయట్లేదు. కాబట్టి ఇది చూస్తున్నప్పుడు మీకు అర్థం కావాల్సింది ఏంటంటే మన ఉన్నది యాంటీ క్రైస్ట్ బయటపడేటువంటి దినాల్లో.
నిజంగా చెప్తున్నాను, యూదులు మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నారండి, క్రైస్తవులు క్రీస్తు కోసం ఎదురు చూస్తున్నారండి, ముస్లింలు అల్మహదీ కోసం ఎదురు చూస్తున్నారండి, హైందువులు కలీ కోసం ఎదురు చూస్తున్నారండి. అన్ని మతాలు ఒక వ్యక్తి వస్తాడో మమ్మల్ని కాపాడుతాడో అని ఎదురు చూస్తున్నారు. అవునా కదా? వీళ్ళందరి పక్షాన నేను వచ్చాను అని మాట్లాడబోయే రోజులు ఒక వ్యక్తి నోట మనం వినబోతా ఉన్నాం. ఆల్రెడీ యాంటీ క్రైస్ట్కి స్టేజ్ అనేటువంటిది కట్టబడింది, ఏర్పాటు చేయబడింది. వాడు ఆ స్టేజ్ ఎక్కడమే ఆలస్యం, వాడు రాక కొరకు ఇవన్నీ జరుగుతున్నాయి. అంతే తప్ప ముస్లిం కమ్యూనిటీని, జూయిష్ కమ్యూనిటీని, క్రిస్టియన్ కమ్యూనిటీని, హిందూ కమ్యూనిటీని అనుకోవడానికి వీలు లేదు. కానీ మోడీ గారు దేవుని మూలంగా ఎన్నుకోబడినటువంటి అధికారం నేను బలంగా నమ్ముతాను. ఎందుకనంటే వాళ్ళ మాటలు బట్టి శత్రు దేశాలు లేదంటే పాకిస్తాన్ మనం బతకనిస్తుందని మీరు అనుకుంటున్నారా? మోడీ లేకపోతే, మోడీ కైనా లేకపోతే మన దేశ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా మీకు? ఇంకా 24, 26% కాదు, 50%కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. 2050కి ఇంచుమించుగా 80-90% ఈ మతం ఉంటుందని చెప్పి చాలా నివేదికలు బయటికి తెలియపరుస్తూ ఉన్నాయి. పైగా కొన్ని దేశాలు, ఆ దేశాలు ఏంటంటే జార్జియా ప్రధానమైనటువంటి మెలని బుర్కాని నిషేధించింది. బుర్కాలు వేసుకోకూడదు, ఎందుకంటే చాలామంది ఉగ్రవాదులు ఈ వస్త్రధారణని అడ్డు పెట్టుకుని మాలోకి చొరబడుతున్నారని బుర్కాను కూడా నిషేధిస్తూ ఉంది. కానీ బుర్కా అనేటువంటిది ముస్లిం సాంప్రదాయంలో చాలా ప్రత్యేకమైన స్థానం పొందుకున్నారు. వాళ్ళు చాలా ప్రత్యేకమైనటువంటి స్త్రీలుగా వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. పొరపాటును కూడా వాళ్ళ ముఖాన్ని చూపించడానికి వాళ్ళు ఇష్టపడరు, అంత ఖచ్చితమైన భక్తి చేస్తూ ఉంటారు. కానీ ప్రపంచ దేశాల్లో కొన్ని దేశాల్లో బుర్కా నిషేధిస్తుంది. అంటే పూర్తిగా ముస్లిమ్స్ పట్ల వివక్ష ఒకటే కాదు, కానీ వాళ్ళ ఆచార సాంప్రదాయాల్ని కూడా తీసేయాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. అయితే ఇక్కడ షాకింగ్ న్యూస్ ఏంటంటే, ముస్లిం అధ్యక్షుడు సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి మహమ్మద్ బిన్ సల్మాన్, ఈయన ఒక ముస్లిం మతానికి సంబంధించిన వ్యక్తి. ప్రపంచవ్యాప్తంగా గుర్కాన్ తీసేయాలి, గుర్కాన్ తీసేయాలి అని చెప్పి కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తుంటే ఈ మహమ్మద్ బిన్ సల్మాన్ గారు ఈయన కూడా యాంటీ క్రైస్ట్ అయి ఉండొచ్చు అనేటువంటి వాదనలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అన్ని దేశాలతో సఖ్యత కలిగి ఉంటాడు, చాలా మంచివాడిగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. పైగా మహాబబులో అనేటువంటిది కూడా సౌదీ కంట్రీ అని కూడా నేను ఎన్నోసార్లు చెప్పడం అనేటువంటి కూడా జరిగింది. ఈయన కొత్తగా ఏమి తీసుకొచ్చాడో తెలుసా అండి? ఒక చట్టాన్ని తీసుకొచ్చాడు. నిజంగా నేనైతే షాక్ అయ్యాను, మీరు కూడా ఖచ్చితంగా షాక్ అవుతారు. ఏంటంటే సౌదీ అరేబియాలో ఉన్నటువంటి ఆడవాళ్ళు వస్త్రధారణ మీద ఆంక్షలు లేవు.
సౌదీ అరేబియా దేశానికి సంబంధించిన స్త్రీలారా, మీరు సంతోషించండి, మీ జీవితాలు మీ ఇష్టం, మీకు స్వేచ్ఛ ఉంది. కాబట్టి భర్తను బట్టి కానీ, మగవాడిని బట్టి కానీ, పురుషుడిని బట్టి కానీ, లేదంటే ప్రభుత్వాలను బట్టి కానీ మీరు ఒత్తిడికి గురి అవ్వడం వీల్లేదు. కాబట్టి మీరు ఎవరి పర్మిషన్తో మీకు నచ్చిన బట్టలు వేసుకోవడం అనేటువంటి విషయంలో ఇబ్బంది పడుతున్నారు కనుక మీకు నేను పూర్తి పర్మిషన్ ఇస్తున్నాను, మీకు నచ్చిన బట్టలు వేసుకోవచ్చు, ఏ మగవాడి యొక్క పర్మిషన్ అవసరం లేదు అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చాడు. ఈ చట్టం చాలామంది ముస్లింలకి నచ్చుతుంది, 100% నచ్చుతుంది, కొంతమందికి నచ్చకపోవచ్చు. ఈ చట్టాన్ని తీసుకుని వచ్చినప్పుడు ముస్లిం కమ్యూనిటీ మరింత ప్రీతిగా ప్రేమగా ఈ వ్యక్తి పట్ల కనబడతా ఉన్నారు. ఈ వ్యక్తి ANTICHRIST అయితే, ఈ వ్యక్తి ప్రపంచ దేశాల్లో ఉన్న ముస్లిమ్స్ అందరికీ ఫ్రీ will ఇచ్చేసి, నిషేధాలన్నీ కొట్టేసి, ప్రపంచ దేశాలన్నీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళిపోయి, ఒకవేళ ఒబామా గారనే ముస్లిమే ఒకవేళ చేస్తే ఇంకా మమ్మల్ని కాపాడి, మమ్మల్ని ఆదరించి, మమ్మల్ని విసర్జించబడినటువంటి ఈ లోకంలో మాకు స్థానాన్ని ఇచ్చి మాకు మర్యాదను కల్పించిన వాడా అని చెప్పి ఎవరైతే వస్తారో యాంటీక్రైస్ట్గా, వాళ్ళ మద్దతుదారుడిగా, వాళ్ళ కమ్యూనిటీ నుంచి వచ్చేవాడు, వాళ్ళకి పెద్ద పీట వేస్తారండి. వాడు ఏది చెప్తే అదే నమ్ముతారు. ఫస్ట్ కొన్ని ఇయర్స్ బాగానే ఉంటాడు, తర్వాత వాళ్ళను కూడా కాదని, వాళ్ళ దేవుణ్ణి కూడా కాదని, తనకంటే తన్ను హెచ్చించుకుంటూ అన్ని దేవుల్ని కూడా ప్రక్కన పెడతాడు. ఆ దేవుడు ఎవరంటే ప్రాకారముల గల దేవత, అది ఏలియన్ ఈజిప్షియన్ గాడ్స్ని మళ్ళీ తీసుకొస్తాడని చాలా విషయాల్లో కూడా నేను చెప్పే ప్రయత్నం చేశాను. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? భారతదేశం నిన్న మొన్నటి వరకు క్రైస్తవ్యం వల్ల నష్టం ఉంది, క్రైస్తవ్యం వల్ల ప్రమాదం ఉందని అనుకున్నారు. కానీ చివరికి తెలిసింది క్రైస్తవుల వల్ల ఎప్పటికీ ప్రమాదం ఉండదండి. మేము ఇక్కడ ఉండం, ఈ భూమిని భూలోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే రోజు ఒకటి ఉంది. అప్పుడు మా యొక్క విలువ మీరు అందరూ కూడా తెలుసుకుంటారు. ఏదైనప్పటికీ కూడా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, Narendramodi గారు మన పట్ల ఎలాంటి భావన కలిగి ఉన్నా ఆయన యొక్క క్షేమం కొరకు మనం ప్రార్థన చేయాలి, ఆయన యొక్క యోగక్షేమాల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఒకవేళ రాగలిగేటువంటి ఎలక్షన్లో ఒకవేళ బీజేపీ పార్టీ కానీ పతనం అయిపోతే ఏ పార్టీ వస్తుందో మీకు తెలియదు ఏం కాదు. ప్రకటన గ్రంథం ఆధారం చేసుకుని మాట్లాడితే ఇప్పటి వరకు అధికారం పొందని వ్యక్తికి ఆ ANTICHRIST అధికారం ఇస్తాడో అనేటువంటి మాట కూడా లేఖనాల్లో కనబడుతుంది. ఇదంతా నేను మాట్లాడొచ్చు, క్లుప్తంగానే మాట్లాడి ముగించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాం కనుక సిద్ధపడండి. ప్రపంచ దేశంలో అనేక మంది ముస్లిమ్స్కి యేసుక్రీస్తు ప్రభువారి దర్శనంలో కనబడుతున్నారు. స్వయంగా దర్శనంలో కనబడినప్పుడు కొన్ని వేలాది లక్షలాది ముస్లిమ్స్ ఈ మధ్యకాలంలో చాలామంది మారిపోతున్నారు. నిజంగా చెప్తున్నాను, మనం మతాన్ని మనిషిని ఎప్పుడు ద్వేషించకండి, ఎప్పుడు కూడా ద్వేషించకండి. అందరూ మనుషులమే. మనం హిందువుల్ని ఇతర మతాలని ఎలాగైతే అన్యులను పిలుస్తున్నాం, వీళ్ళు కూడా అన్యులు. ఎందుకంటే నిజమైన దేవుని అంగీకరించిన వ్యక్తులుగా లేరు. వాళ్ళు మారాలి, వాళ్ళు తెలుసుకోవాలని అలా కోరుకుంటే వీళ్ళు మారాలని తెలుసుకోవాలని కోరుకుందాం. వివక్ష మాత్రం చూపించొద్దు.
కానీ చాలామంది ముస్లిమ్స్ మారిపోతున్నారు. నైజీరియాలో ముస్లింలుగా ఉండవలసిన వాళ్ళు క్రిస్టియన్స్గా మారిన తర్వాత ముస్లిం టెర్రరిస్టులు వచ్చి వాళ్ళందరినీ కాల్చి చంపేస్తున్నారు. కొన్ని వందల మందిని చంపేస్తున్నారు, నిరాశ్రగా చేసేస్తున్నారు, మందిరాలు లేకుండా చేసేస్తున్నారు. ఒక్క ప్రభుత్వం కూడా స్పందించదేటండి? ఎందుకనంటే మరి అక్కడ దాని వెనకాల ఉన్నది సౌదీ కదా, ఎవరో మాట్లాడరు, ఎవరో మాట్లాడరు. కాబట్టి మొదలైంది యాంటీ క్రైస్ట్ యొక్క రాకడ సమీపంగా ఉంది. పాకిస్తాన్లో రీసెంట్గా 500 మంది ఒకేసారి రక్షించబడ్డారు. ఎందుకో తెలుసా? ఒక వ్యక్తి కోమాలోకి వెళ్ళిపోతే డాక్టర్లు ఇంకా కోమాలోకి బయటకు వచ్చే అవకాశం లేదంటే ఒక పాస్టర్ గారు ప్రార్థన చేస్తే ఆ వ్యక్తి బయటకు వచ్చాడు. అది కళ్ళతో చూసినటువంటి అనేక మంది యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా స్వీకరించారు. కొంతమంది బోధలు ఎలా ఉంటాయంటే అసలు స్వస్థతా వరాలు లేవు, అసలు కృపావరాలు ఆ రోజుతోనే పోయినాయి, అపోస్తుల కాలంలో నుండి. లేదు లేదండి, ఇప్పటికే కూడా కృపావరాలు పనిచేస్తున్నాయి. అవి దేవుడి మూలంగా పనిచేసి ఉన్నాయి, సాతాను కూడా ఇలాంటివి అడ్డు పెట్టుకుని తప్పుడిగా పనిచేయించి కూడా ఉన్నాయి. అసలు వరాలు లేవు, భాషల వరం లేదు, స్వస్థత వరం లేదు, అద్భుతాలు చేసే వరం లేదండం చాలా భయంకరమైనటువంటి తప్పు అవుతుంది దేవుని దృష్టిలో. కాబట్టి ఈ సూచక్రియలు అద్భుతాల వల్ల కూడా చాలామంది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కాలంలో రక్షించబడ్డారు. ముస్లిం కంట్రీ పాకిస్తాన్లో 500 మంది ఉన్నపాటుగా రక్షణ పొందారు. ప్రపంచ దేశాల్లో ఈజిప్ట్లో, ఐగుప్తులో ఎంతమంది రీసెంట్గా క్రీస్తుని అంగీకరించారు? ఎంతమందికి విషన్స్ వస్తున్నాయో తెలుసా? ఎంతమందికి డ్రీమ్స్ వస్తున్నాయో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారు దర్శనాలు ఎంతమంది ముస్లిమ్స్ మారుతున్నారో తెలుసా? నేను ముస్లిమ్స్ని, హైందువుల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, మీరు ఏ మందిరాలకి వెళ్ళకండి, ఏ మసీదులకి వెళ్ళకండి, ఏ చర్చిలకి రావకండి. మీరు ఇంట్లోనే ఒకసారి మోకాళ్ళు వేసి నిజమైన దేవుడు ఎవరో నాతో మాట్లాడండి, నేను నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలనుకుంటున్నానని కోరుకోండి. నేను ఎక్కడికి వెళ్ళి అదే చెప్తాను, నిజమైన దేవుడు యేసయ్యతో నాతో మాట్లాడమని అడగండి, ఖచ్చితంగా మాట్లాడతాడు, మీ జీవితాలు మారుస్తాడు. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక దేశాలు యాంటీక్రైస్ట్ గుప్పిట్లోకి వెళ్ళిపోయేటువంటి రోజులు దగ్గర పడ్డాయి. అమిత్ షా గారే కావచ్చు, రాజ్నాథ్ సింగ్ గారే కావచ్చు, ట్రంప్ గారు కావచ్చు, లేదంటే మోడీ గారే కావచ్చు, వీళ్ళందరూ కూడా అప్రమత్తం అవుతారు. రీసెంట్గా హైదరాబాద్కి సంబంధించినటువంటి ఒక ఆయన పేరైతే నేను చెప్పాలనుకోవట్లేదు, అమిత్ షా గారు NPR NRC మన దేశంలో కండక్ట్ చేయబోతున్నారు, ఒక మతాన్ని పూర్తిగా తీసేయబోతున్నారు అనే వార్తలు కూడా, అంటే వాళ్ళకి అర్థమైపోతుంది వీళ్ళందరినీ కాపాడడానికి ఒక రాబోతున్నాడు. వాడే లేఖనానుసారంగా యాంటీ క్రైస్ట్, క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త వేరు. మనం ఉన్నది చివరి దినాల్లో ఉన్నాం. ఏ సమయంలో ఏ వార్త వినవలసి వస్తుందా అనే ఆలోచనతో నేను దినాన్ని మొదలు పెడుతున్నానండి. కాబట్టి తెలుసుకోండి, ఎవరైతే క్రీస్తుని ద్వేషిస్తున్నారో, క్రీస్తుని దేవుడిగా అంగీకరించట్లేదో ఒక్కసారి మోకాల మీద ప్రశ్నించుకోండి, ఒకసారి పరిశీలించుకోండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితాల్లో కార్యం చేస్తాడని నేనైతే కోరుకుంటున్నాను. చూసినటువంటి అనేకులు అనేక మందికి షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇది కొంతమందికి వెళ్ళడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. కేవలం దేవుని యొక్క రాకడ సమీప గుర్తులు మీ అందరికీ తెలియజేస్తూ అప్రమత్తం చేయడమే నా యొక్క ఉద్దేశం. ఈ ఉద్దేశంలో చాలామందికి నేను వ్యతిరేకన అయిపోతున్నాను, చాలామందికి శత్రువుని కూడా అయిపోతున్నాను, అది నాకు తెలుసు. అయినా కొంతమంది అయినా సరే, వీటిని బట్టి అయినా సరే మార్పు పొందుతారు, సిద్ధపడతారు, తెలుసుకుంటారనే ఆలోచనతో ముందుకు వెళ్తున్నాను. దయించి ప్రార్థించండి. God bless you. God bless you all. Amen, amen, amen.